ఫ్రాయిడ్ తర్వాత ప్రపంచ మతాల్లో పెద్ద విప్లవం, మానవ మనసు గురించి ఒక కొత్త అర్థాన్ని వచ్చింది. అణచివేత, సప్రెషన్ తప్పు అని తెలిసింది. మనిషి తన కోరికలను నొక్కి పెడితే అవి లోపల వ్యాధిలా మారతాయని తెలిసింది. ఈ అర్థం వచ్చాక పాత మతాలు నేలచాటయ్యాయి. పాత మతాల తప్పు, అణచివేతనే మార్గం అని బోధించారు. వేల సంవత్సరాలుగా మతాలు చెప్పింది కామాన్ని అణిచివేయండి, కోపాన్ని అణిచివేయండి, లోభాన్ని అణిచివేయండి, ప్రపంచాన్ని వదిలేయండి, ఇలా చేస్తేనే దేవుడిని చేరవచ్చు అన్నారు. కానీ ఈ యుద్ధంలో మనిషి ఓడిపోయాడు. ఎందుకంటే మనకు వేల సంవత్సరాలు చెప్పినా కొన్ని వేల కోట్ల దేవుణ్ణి నిజంగా అనుభవించిన వారు మాత్రం చేతి వేళ్లతో లెక్క పెట్టేంతటే మందే. అణచివేతే మార్గం ఫలితం ఇవ్వలేదు. క్రొత్త మానవత్వం మాత్రమే కృష్ణుణ్ణి అర్థం చేసుకోగలదు. శరీరాన్ని అంగీకరించాడు, మనసును అంగీకరించాడు, ఆత్మని అంగీకరించాడు, జీవితంలో రంగులన్నిటినీ అంగీకరించాడు. అందుకే ఆయనకు భవిష్యత్తులో పెద్ద పాత్ర ఉంటుంది. మనిషి ఎదిగినప్పుడు మాత్రమే కృష్ణుడి పూర్ణతను అర్థం చేసుకో.